శివాయ గురువే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. చాలా రోజుల నుంచి ఈ వీడియోలు చేయడానికి కొంచెం కుదరకపోవడంతో వీడియోలు తీయలేదండి. చాలామంది మిత్రులు అడుగుతా ఉన్నారు ఫోన్ చేసి, సార్ మరి ఏం వీడియోలు పెట్టలేదు మీరు, ఇంతటికీ ఆపేస్తారని అడిగారు కొంతమంది. అలా ఏం లేదండి, వీడియోలు అయితే ఆపను ఎప్పుడే, ఎందుకంటే ఇంకా చాలా సబ్జెక్టు ప్రతి ఒక్కరికి తెలియజెప్పాలి నేను. కాబట్టి అంత తొందరగా వీడియోలు అయితే ఆపను. కొంచెం లేట్ కావచ్చు, ఎందుకంటే కొంచెం బయట వేరే వర్కులు ఉండడం వల్ల ఈ వీడియోలు తీయడం కొంచెం కుదరలేదు. అంత మాత్రాన ఆపేస్తామని మాత్రం అనుకోవద్దండి. ప్రతి ఒక్కరికి నాకు తెలిసిన జ్ఞానం ప్రతి ఒక్కరికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియోలు మొదలుపెట్టాను. కాబట్టి మీ అందరికీ కూడా కొంతవరకు వాస్తు పైన అవగాహన వచ్చే విధంగా, అంటే ఎంతో కొంతైనా ప్రతి ఒక్కరికి వాస్తు మీద నమ్మకం కలిగి అలాగే వాస్తు పైన కొన్ని బేసిక్స్ నాలెడ్జ్ తెలుసుకుంటారనే ఉద్దేశంతోనూ ఈ ఛానల్ నేను మొదలుపెట్టానండి. కాబట్టి అంత తొందరగా వీడియోలు అయితే ఇంకా మానేయను, తీస్తాను. కొన్ని ఇంకా ముఖ్యమైన విషయాలు ఉన్నాయి, అవి కూడా మీకు తెలియజెప్తాను రాబోయే కాలంలో. ఇప్పుడు చాలామంది నన్ను అడిగిన ప్రశ్న ఏమంటే, మనము ఒక ఇల్లు కట్టిన తర్వాత, అంటే ఒక ఇల్లు తూర్పు రోడ్డు ఉందనుకుంటే, ఇలా ఒక ఇల్లు నిర్మించిన తర్వాత ఇవి ఇలా సైట్లు ఉంటాయి, మనకు తూర్పులో ఇలా రోడ్డు ఉంటుంది. తర్వాత అంటే మనము ఇక్కడ ఇల్లు కట్టేటప్పుడు ఈ ముందర ఏమి ఉండదండి, ఓన్లీ ఖాళీ స్థలం మాత్రమే ఉంటుంది. ఇక్కడ ఇల్లు కానీ ఏమీ ఉండదు. మనం కట్టిన తర్వాత అంటే మనం కట్టిన తర్వాత సంవత్సరాలకు, రెండు సంవత్సరాలకు లేదా పది సంవత్సరాలకు మళ్ళీ తెచ్చి ఇక్కడ మనకు ఆపోజిట్ ఉన్న స్థలంలో, అంటే మనకు తూర్పున ఉన్న ఖాళీ స్థలంలో వాళ్ళు వచ్చి ఇల్లు కడతా ఉంటారు. ఇది ఓకే. దీని నుంచి మనకు ఏమైనా దోషాలు వస్తాయా అంటే ఏమాత్రం దోషాలు రావండి. ఇది చాలా మంది భయపడతా ఉన్నారు, అంటే సార్ మనకు తూర్పులో ఇల్లు ఉంటే మనకు సన్ రైజ్ రాదు రాదు అలాగే వెంటిలేషన్ కానీ గాలి ఏది కూడా సరిగా మనకు అందదు కదా, అలాంటప్పుడు మనకు ఇల్లు వాస్తు ఎలా ఉంటుంది, మన ఇంటికి వాస్తు అనేది చాలా తగ్గుతుంది కదా అని అడుగుతా ఉన్నారు చాలా మంది. అలా ఏం కాదండి. ఇందులో ఒక చిన్న లాజిక్ మనం అర్థం చేసుకోవాలి. మన ఇంటికి ఎటువైపు ఇల్లు కట్టినా, అంటే మన ఇంటికి నాలుగు దిక్కుల్లో ఎటువైపు వేరే వాళ్ళు వచ్చి మన ఇంటి పక్కన ఇల్లు కట్టినా మనకి ఎటువంటి దోషాలు అనేది రావండి.
అది ఏ దిక్కునైనా సరే మీరు ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. చాలా మంది ఇలా అడుగుతా ఉన్నారు, సార్ మనకు దక్షిణంలో ఖాళీ స్థలం ఉంది, మేము మొదట ఇల్లు కడుతున్నాము, కట్టుకోవచ్చా అలా అని అడుగుతాను. బ్రహ్మాండంగా కట్టుకోవచ్చు అండి, ఎటువంటి ఇబ్బంది లేదు. అదొకటి. ఇలా తూర్పున ఇల్లు కట్టినప్పుడు మనకి ఇబ్బంది అవుతుంది కదా అని చాలా మందికి అనుమానం ఇప్పుడు కూడా. అలా అనుమానం పడాల్సిన అవసరమే లేదండి. అందుకోసమనే మనకు ఇలా స్థలం ఉన్నప్పుడు మన స్థలానికి నైరుతి భాగంలోనే మనం ఇల్లు కడతా ఉంటాము. ఎప్పుడైనా సరే సెట్ బ్యాక్స్ మన ఇంటికి చుట్టూ స్థలం, ఖాళీ స్థలం ఎందుకు వదులుకోవాలనేది ఇందులో మీకు తెలుస్తా ఉందండి. మన ఇంటికి ఎందుకు సెట్ బ్యాక్ వదులుతామంటే ఎప్పుడు కూడా మన ఇల్లు నైరుతిలోనే కట్టి తూర్పు ఉత్తరాల్లో మాత్రమే ఎందుకు ఎక్కువ ఖాళీ స్థలం మనము వదలాలనేది ఇందుకేనండి. ఎప్పుడైనా సరే మనకు తూర్పున ఎక్కువ ఖాళీ స్థలం ఉంటే మనకి ఆ సూర్యుడి నుంచి వచ్చే వెలుతురు, సన్ రైజ్ కానీ ఏదైనా సరే, గాలి వెలుతురు ఏదైనా సరే మనకు పుష్కలంగా అందుతుందనే ఉద్దేశంతో మనం తూర్పున ఖాళీ స్థలం అదే పనిగా పెడతా ఉన్నామండి. అందుకోసమని ఇక్కడ ఇల్లు కట్టినంత మాత్రాన మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మనకు తూర్పున అట్లీస్ట్ ఎవరికైనా సరే ఎంత తక్కువలో తక్కువ ఉన్నా కూడా కనీసం ఐదు అడుగులైనా తూర్పున ఖాళీ స్థలం అనేది ఉంటుంది. కానీ అంత కాదు, మనకు ఉండాల్సింది కనీసం ఒక పది అడుగులైనా మన ఇంటికి తూర్పున ఖాళీ స్థలం అనేది సెట్ బ్యాక్ ఉండాలండి ఎప్పుడు కూడాను. అలా ఉన్నప్పుడు మనకి తూర్పున ఎవరైనా ఇల్లు కడితే మాత్రం మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. వా ఆ ఇంటి నుంచి మటుకి అంటే అక్కడ అపార్ట్మెంట్ కట్టని ఇంకా ఇంకా ఏవైనా కట్టనియండి, మనకు ఎటువంటి ఇబ్బంది కూడా రాదు. మన ఇంటికి ఏమాత్రం వాస్తు దోషం కాదు, ఎటువంటి ఇబ్బంది కాదు, మీరు ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. అందుకని మనము ఇల్లు కట్టేటప్పుడు తూర్పుకి ఉత్తరానికి ఖాళీ స్థలం ఎక్కువగా వదులుకోవాలనేది ఇందులో ఉండే మర్మం అదేనండి. చాలా మంది ఎందుకు తూర్పు ఉత్తరాల్లో ఖాళీ స్థలం వదలాలి అని అంటా ఉంటారు. ఇందుకే ఇలా ఇల్లు కట్టినప్పుడు మనకు ఈ గాలి వెలుతురు ఇవన్నీ ఏవి సరిగా అందమనే ఉద్దేశంతో మనం తూర్పున ఖాళీ స్థలం ఎక్కువ వదులుకున్నాం అనుకోండి, యువతలు ఇల్లు కట్టినా మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. అలా కాకుండా మన ఇంటికి తూర్పున కనీసం నాలుగైదు అడుగులు వదులుతా ఉంటారు కొంత, అంటే ఇంకా స్థలాభావ పరిస్థితి, చిన్న స్థలాల్లోనే ఇల్లు కట్టినప్పుడు, అటువంటప్పుడు ఇక్కడ తెచ్చి వాళ్ళు మన ఇంటికి ఎదురుగా ఇల్లు కట్టినప్పుడు అప్పుడు మనకి అంటే ఇలా మధ్యలో రోడ్డు లేకుండా ఉండి మన స్థలానికి ఆనుకొని వేరే స్థలం ఉండి ఆ స్థలంలో ఇల్లు కట్టినప్పుడు అప్పుడు కొన్ని మనం వాస్తు దోషాలను ఎదుర్కోవాల్సి వస్తుందని ఖచ్చితంగా ఇది మాత్రం గమనించండి. మన ఇంటి ముందు రోడ్డు ఉండి రోడ్డు అవతల ఇల్లు కట్టినప్పుడు మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇదొక్కటి గమనించండి చాలు. ఏదో తూర్పున ఇల్లు కట్టారు కదా, మనము ఇంకా ఆ ఇంటిని వదిలేద్దాం, మన ఇంటిని వదిలేద్దాం, లేదా మనం పోయి వేరే స్థలంలో ఇల్లు కట్టుకుందామని చాలా మంది భావిస్తూ ఉంటారు. ఇలా ఎప్పుడు కూడా ఆలోచించకండి. మన ఇంటికి ఎటువైపు ఏ దిక్కులో అయినా మనకి ఇల్లు ఉన్నా మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. మన ఇల్లు వాస్తు కట్టుకుంటే చాలు. Thank you, thank you so much.